eenadu దినపత్రిక అధినేత రామోజీకి నివాళులర్పించారు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు. దేశంలో పత్రికా రంగానికి ఎనలేని కృషి చేసిన eenadu దినపత్రిక అధినేత రామోజీరావు అకాల మరణం పట్ల గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. స్వర్గస్థులు రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వాళ్ల కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని పల్లా శ్రీనివాసరావు అన్నారు. నాణ్యమైన వార్తలు అందించడంలో గాని, నిబద్ధత కూడిన వార్తలు ప్రచురించటం, విలువలతో కూడిన పత్రికను సమాజంలో నిలబెట్టిన వ్యక్తిగా రామోజీరావు గుర్తింపు పొందారు అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో పులి రమణారెడ్డి, మువ్వల మహేష్, సోమశేఖర్, గోమాడ వాసు, పంచదార్ల ఉగ్రం శ్రీనివాస్, హఫీజ్, బొట్టా కిరణ్, మొల్లా నాగరాజు, బొట్టా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారు అకాల మరణం చాలా చింతిస్తున్నామండి. వారి ఆత్మకు శాంతి కలగాలని, వారు కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని మనోధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటూ వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ, నిజంగా ఆయన కోసం చెప్పుకోవాలంటే పత్రికా రంగంలో లేదా మీడియా రంగంలో ఒక న్యాయమైనటువంటి వార్తలు అందించడంలో కావచ్చు, ఒక నిబద్ధత గల ప్రమాణాలతో కూడినటువంటి ప్రయాణం కావచ్చు, అది రామోజీ గారి యొక్క జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా పత్రికా రంగంలో ఆయన విలువలతో కూడినటువంటి ఏదైతే వార్తలు ప్రచురిస్తారో అవి మిగతా అందరికీ ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే వారు ఈ రామోజీ స్టూడియోస్ కావచ్చు, ఏది మొదలుపెట్టినా సరే దానికి ఒక ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కలిగించేటట్టుగా విలువలతో కూడినటువంటి ఆలోచనలతో వెళ్ళేటువంటి వ్యక్తి మరి రామోజీ గారుగా మనం భావించవచ్చు. వారికి నిజంగా ఇప్పుడున్నటువంటి ఎవరైతే యంగ్ బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేకపోతే పత్రికా రంగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఆయన ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి ఈ సందర్భంగా మేము నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబ సభ్యులకు ఆ దేవుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం. నమస్కారం.
అంతకంటే అంత ఎత్తు ఎదిగిన వ్యక్తి ఈరోజు ఆయన మన అందరి మధ్యలో లేరు అంటే చాలా బాధగా ఉంది. ఏదేమైనా మట్టుకు ఆయన చూడవలసిన ఒక అద్భుతాన్ని, ఒక సునామీని మొన్న 4వ తారీఖున చూశారు. అది చూసి ఆ ఆనందం ఆయన చాలా పంచుకున్నారు ఆ ఆనందాన్ని. ఈరోజు అంత మంచి వ్యక్తిని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. కానీ ఆయన్ని ఏమీ కాలు వెంటి కూడా ఎవరు టచ్ చేయలేకపోయారు ఈ రోజుకి కూడా.
నమస్కారం అండి. ఈరోజు చాలా బాధాకరం. ఒక మన తెలుగువారికి గర్వపడే అంత సంస్థలు నిర్మించిన రామోజీరావు గారు అస్తమించటం. ఆయన విషయంలో అయితే గత 78 నుంచి కూడా వాళ్ళు సంస్థలు ఒకటిగా చూసుకుంటే ఉషాకిరణ్ మూవీస్ అవ్వచ్చు, ప్రియా పచ్చళ్ళు అవ్వచ్చు, ఈనాడు సంస్థ అవ్వచ్చు, రామోజీ ఫిలిమ్స్ సిటీ అవ్వచ్చు, కళాంజలి బట్టల షాపులు అవ్వచ్చు, ఏదైనా సరే 10 మందికి ఉపాధి కల్పించి ఒక ప్రతి నెల 31వ తారీఖుని గవర్నమెంట్ జీతం ఎలా పడుతుందో అలాగే ప్రైవేట్ సంస్థల్లో తూచా తప్పకుండా 1వ తారీఖునే జీతాలు వేసే సంస్థకి అధినేత ఆయన. ఈరోజు కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు అస్తమించడం బాధాకరం.